కటిక దరిద్రుడిని కూడా కుబేరుడిని చేసే చాలా శక్తివంతమైన బీజమంత్రాలు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సమస్యలకైనా సరే కొన్ని శక్తివంతమైన బీజ మంత్రాలు ఉన్నాయి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని రోజూ నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. ఒక్కొక్కసారి మన ఇంటి దగ్గర కుక్కల ఏడుపులు వినిపిస్తాయి. వీటిని అపశకునంగా భావిస్తారు. మన ఇంటి బయట కుక్క ఏడుపులు వినిపిస్తే మీ ఇంటికి ఏదో పెద్ద సమస్య రాబోతుందని అర్థం. కుక్కల ఏడుపు డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. మీ ఇంటి చుట్టూ దుష్ట శక్తులు ఉన్నా సరే కుక్కలు దాన్ని పసిగట్టి మొరగడం ప్రారంభిస్తాయి. మీ ఇంటి ముందు కాని మీ ఇంటి దగ్గర్లో కాని కుక్క ఏడ్చినప్పుడు వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకు రాబోయే రోజుల్లో ఏ ఆపదలు రాకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని చదవండి. పూజ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల మీ ఇంటికి విపరీతమైన రాజయోగం వరిస్తుంది. ఇక ఈ రోజుల్లో మనిషి నిద్రలేచాడంటే ముందుగా చూసేది ఫోన్ అని చెప్పేయవచ్చు. కాని పొద్దున్న నిద్రలేవగానే కళ్ళు తెరిచిన వెంటనే అరచేతులను చూసుకోవాలి. మన చేతిలోనే లక్ష్మీదేవి కొలువుంటుంది. కాబట్టి నిద్రలేవగానే మన అరచేతులను చూసుకుంటే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది. అచ్యుత అని స్మరిస్తే మనం తీసుకున్న ఆహారమే మహా ఔషధంగా పనిచేసి మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కృష్ణ కృష్ణ అని స్మరిస్తే మీకున్న కష్టాలన్నీ వెంటనే తొలగుతాయి. నారసింహ అని స్మరిస్తే సకల భయాల నుంచి విముక్తి. సర్వేశ్వర అని స్మరిస్తే మీరు చేపట్టిన పనుల్లో అడ్డంకులు లేకుండా ఉంటాయి. నారాయణ అని స్మరిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ నశిస్తాయి. కేశవ అని స్మరిస్తే నేత్ర వ్యాధులు మటుమాయం అవుతాయి. ఓం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని రోజూ మూడుసార్లు చదవండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడుతున్నవారు ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. దీనివల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. రామ అని మూడుసార్లు జపం చేస్తే విష్ణు సహస్రనామం చేసినంత పుణ్యఫలం లభిస్తుందట. శ్రీరామనామం జపించడం కాని శ్రీరామకోటిని రాయడం కాని చేస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోవాలంటే లక్ష్మీదేవి బీజ మంత్రాన్ని జపించండి. అన్నిటికన్నా ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. మీ జీవితంలో ఊహించని అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్లీం స్వాహ. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ స్నానం చేసిన తరువాత రోజూ పదకొండు సార్లు జపించాలి.
ఇలా చేయడం వల్ల పది తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. చదువుకునే విద్యార్థులు ఉదయం స్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసి ఓం సవిత్రే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తే మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. చదువులో మంచి మార్కులు వస్తాయి. ముఖ్యంగా శుక్రవారం రోజున ఎవరైతే గాయత్రి మంత్రం జపిస్తారో అలాంటి వారికి అదృష్టం వరిస్తుంది. తమ జీవితంలో కష్టాలే ఉండవు. ఎవరైతే గాయత్రీ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారికి కొన్నివేల అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలాన్ని పొందుతారట. అలాగే శుక్రవారం ఇంట్లో పూజ చేసేవాళ్లు ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి దీపం వెలిగించగానే దేవునికి నమస్కారం చేసి ఓం శ్రీ నమః అనే శ్లోకాన్ని చదవండి. మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఈ శ్లోకాన్ని చదివితే మీరు చేసే పూజలకి రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం అని జపిస్తూ ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ప్రపంచంలోనే అత్యంత గొప్ప గురువు బుద్ధుడు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఆందోళనలో ఉన్నా, భయం వేసినా ఓం మణి పద్మే హం అని జపించండి. ఈ మంత్ర జపించడం వల్ల మీకున్న భయాలు తొలగిపోయి మీ మనసులో ఉన్న ఆందోళనలు తొలగిపోతాయి. మీకున్న కష్టాలను తొలగించడంలో మహాగణపతి మంత్రం బాగా పనిచేస్తుంది. చాలా పవర్ఫుల్ మంత్రమైన ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదవటం వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోయి ఎల్లప్పుడూ మీకు రక్షగా ఉంటానని స్వయంగా ఆ మహాగణపతి వివరించాడు. శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని రోజూ ఐదు సార్లు జపించాలి. ఈ మంత్రం జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల మీరు పూర్తి ఆరోగ్యవంతులుగా అవుతారు. శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని ఐదు సార్లు జపిస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. గోమాతలో సకల దేవుళ్ళు ఉంటారు. ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవత కొలువై ఉంటుంది. కాబట్టి నెలలో ఒకసారైనా మీ చేతుల మీదుగా గోమాతకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ప్రాప్తిస్తుంది. మహామృత్యుంజయ మంత్రం పఠిస్తే మృత్యువు మీ దరిచేరదు. మీ ఆయుష్షు బాగా వృద్ధి చెందుతుంది. ఎలాంటి వ్యాధులు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. మరింక ఆలస్యం ఎందుకు? మీకు నచ్చిన నామాన్ని మనసు పెట్టి స్మరించండి. ఖచ్చితమైన ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.